విష్ణుమూర్తి ఆరవ అవతారంలో పరశురామునిగా ఎలా అవతరించారు? సృష్టి ప్రారంభ కాలంలో భూమిపై ధర్మం క్రమంగా తగ్గిపోతూ అధర్మం పెరుగుతూ వచ్చింది. అప్పటికి క్షత్రియ వంశస్థులు తమ శక్తిని, ఆయుధ బలంను దుర్వినియోగం చేయడం మొదలుపెట్టారు. వారు రాజ్యాన్ని మాత్రమే కాదు, ఋషుల ఆశ్రమాలను కూడా దోచుకోవడం మొదలుపెట్టారు. బ్రాహ్మణులు, యజ్ఞాలు, తపస్సులు, ధ్యానం చేసే ప్రజలు వీరికి బానిసలుగా మారిపోయారు. భూమి మొత్తం హింసతో నిండిపోయింది. ఆ సమయాన దేవతలు బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్ళి, ప్రభు, క్షత్రియుల అహంకారానికి అంతం లేదు, వీరిని నియంత్రించగల శక్తి భూమిపై లేడు అని ప్రార్థించారు. అప్పుడు బ్రహ్మదేవుడు వారిని విష్ణువు వద్దకు తీసుకెళ్లాడు. విష్ణువు చిరునవ్వు చిందించి అన్నాడు, ధర్మం కాపాడటానికి నేను తిరిగి భూమిపై అవతరించాలి. కానీ ఈసారి బ్రాహ్మణ వంశంలో పుట్టి క్షత్రియులను నియంత్రిస్తాను. జ్ఞానంతో పాటు శౌర్యం కూడి ఉండే రూపం ఈ భూమికి అవసరం. అలా విష్ణువు తన ఆరవ అవతారంగా భూమిపై జన్మించాలని సంకల్పం చేశాడు. ఆ సమయంలో భూలోకంలో మహర్షి జమదగ్ని అనే తపోవంతుడు ఉండేవాడు. ఆయన భార్య రేణుకాదేవి పరమ పవిత్రవతిగా పేరుగాంచింది. ఒకరోజు రేణుక గంగాజలాన్ని తెచ్చేందుకు వెళ్లి గంగలో ఆడుకుంటున్న అప్సరసల రూపాన్ని చూసి క్షణకాలం మనసు చలించిపోయింది. ఆమె భర్త జమదగ్ని తన యోగ దృష్టితో ఇది గమనించాడు. తపస్సులో ఉన్న శక్తి వల్ల ఆయనకు కోపం వచ్చింది. ఆ సమయంలోనే ఆకాశం నుండి దివ్యవాణి వినిపించింది. ఓ జమదగ్ని, నీకు జన్మించిన కుమారుడు భూమిపై విష్ణువు అవతారంగా వస్తాడు. అతడు క్షత్రియుల దర్పాన్ని నాశనం చేసి ధర్మాన్ని పునరుద్ధరిస్తాడు. కొద్ది రోజుల తరువాత రేణుకాదేవి గర్భం ధరించింది. ఆ శిశువు జన్మించినప్పుడు ఆశ్రమమంతా ప్రకాశమానంగా మారింది. గాలి సుగంధమైంది, నదులు స్వయంగా ప్రవహించాయి. ఆ శిశువు రామ అనే పేరు పెట్టారు. ఎందుకంటే ఆ బాలుడు దయతో, సత్యంతో, సౌమ్య స్వభావంతో పెరుగుతున్నాడు. కానీ అతని చూపులో ఉన్న గాఢత ఎవరికీ అర్థం కాలేదు. చిన్న వయసులోనే శిశువుపై భక్తి పెరిగి అరణ్యంలో తీవ్రమైన తపస్సు ప్రారంభించాడు. ఆ తపస్సుతో సంతోషించిన పరమశివుడు ప్రత్యక్షమై అడిగాడు, రామ, నీకు కావాల్సిన వరం ఏదైనా అడుగు. అప్పుడు బాలుడు, ప్రభు, ధర్మం రక్షించడానికి శక్తి కావాలి. మీ శూలం మాదిరిగా నాకు ఒక ఆయుధం ఇవ్వండి. అది ఎప్పటికీ నీ శక్తితో నిండినదై ఉండాలి. శివుడు తన స్వహస్తాలతో ఒక గొడ్డలిని సృష్టించి, ఇది పరశు, దీనితో నీవు ధర్మయోధుడవు, నీ పేరు ఇకపై పరశురాముడవు అవుతుంది అని ఆ